వర్క్షాప్ పెట్టించి ఎర్రతి వాసి పరిచి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎర్రతి వచ్చారు ఈ రోజు చంద్రబాబు గారు పది గంటల సమర్ప సమ్మెను ఏమైనా కలిస వేతనాలు ఏవైనా కలిస వేతనాలు అమలు చేయాలి కార్మిక చట్టాలు అమలు చేయాలి కార్మిక చట్టాలు ఓర్తల్లో కార్మిక వర్గం లో కార్మిక వర్గం భద్రత లేకపోతే రక్షణ లేకపోతే ఎత్తి టువంటి చట్టాన్ని పెరగబోయి మహిళలతో కూడా రాత్రి నాయకులు అధ్యక్షత వహించు అధ్యక్షత వహిస్తారు ఏఐటిసి నగర కార్యదర్శి శ్రీరామ్ శ్రీనివాసరావు అట్లాగే సిఐటి అట్లాగే సిఐటి నగర కార్యదర్శి టీం మహేష్ అట్లాగే కేంద్ర కార్మిక సంఘాలు అట్లాగే అవుట్ సోర్సింగ్ రకరకాల పేర్లు పెడుతుంది ఇప్పుడు మోడీ కొత్త పేరు పెడతా ఉన్నారు ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అట ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఎప్పుడైనా ఇష్టమైనప్పుడు పెట్టుకోవచ్చు ఇష్టమైనప్పుడు తీక్షణమైన సిఐటి రాష్ట్ర కార్యదర్శి కేంద్రంలోని మోడీ ప్రభుత్వం దుర్మార్గ పూరితంగా లేబర్ కోర్స్ తీసుకొచ్చి కార్మిక వర్గాన్ని కట్టుబరిసలుగా మారుస్తూ ఉంది ఈ లేబర్ కోర్సుని ని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అమలు చేయాలని అన్ని రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉంది కేరళ ప్రభుత్వం అట్లాగే తమిళనాడు ప్రభుత్వాలు మాత్రం వ్యతిరేకిస్తూ ఉన్నాయి మిగిలిన ప్రభుత్వాలన్నీ మోడీ ప్రభుత్వం ముందు మోకరితా ఉన్నాయి ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ కూడా రెండు లేబర్ కోర్సుని ని బలపరుస్తూ ఉన్నారు కోట్లాది మంది కార్మికుల యొక్క జీవితాన్ని బుగ్గిపాలు చేసేటువంటి ఈ లేబర్ కోర్స్ వేతనాల భద్రత ఉండదు సమ్మె హక్కు ఉండదు యూనియన్లు పెట్టుకునే హక్కు ఉండదు ఏ రకమైన రక్షణ లేనటువంటి పాత్రలో కార్మిక వర్గాన్ని మారుస్తూ ఉంటే దీనికి సపోర్ట్ ఇవ్వటం అంటే కార్మిక వర్గాన్ని ద్రోహం చేయటమే అందుకే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు ఆలోచించాలని చెప్తా ఉన్నాం అట్లాగే మోడీ ప్రభుత్వం రైతాంగానికి రెండేళ్ల క్రితం హామీ ఇచ్చింది కనీసం మద్దతు ధర చట్టం చేస్తామని చెప్పారు ఏ చట్టము చేయాల కానీ ఈరోజు సమ్మె హక్కుని తీసేసి యూనియన్లు పెట్టుకునే హక్కు లేకుండా చేసి మొత్తం సర్వనాశనం చేసే పాత్రలు చేస్తున్నారు ఈ రకమైనటువంటి విధానాలు మానుకోవాలి కాంట్రాక్ట్ అవుట్ విధానం రద్దు చేసి అందరినీ పర్మినెంట్ చేయాలి స్కీమ్ వర్కర్లందరినీ ఉద్యోగులుగా గుర్తించాలి కనీస వేతన ఇరవై ఆరు వేలు చెల్లించాలి రైతాంగం యొక్క గిట్టుబాటు ధర ఇటువంటి చట్టాల కోసం ప్రభుత్వం పునరాలోచన చేయబోతే రాబోయే పరి రోజుల్లో తగిన గుణపాఠం చెబుతానికి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక కర్షకులు సిద్ధంగా ఉన్నారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం